అనకాపల్లి జిల్లా అభివృద్ధి కోసం ఎన్డీఏ కూటమి ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్ నాయుడుని గెలిపించాలని మహిళా మోర్చా నాయకులు తీర్మానించారు. విశాఖ మహానగరం నాయుడు తోట వద్ద గల కళ్యాణ మండపంలో బీజేపీ జిల్లా కార్యదర్శి నాదెండ్ల జ్యోతి, టీడీపీ మహిళా నాయకురాలు శోభారాణి, నామాల అరుణకుమారి, జనసేన మహిళా నాయకురాలు పిన్నింటి పార్వతి ఆధ్వర్యంలో నిర్వహించిన మహిళా మోర్చా ఆత్మీయ సమావేశంలో జాతీయ మహిళా మోర్చా అధ్యక్షురాలు వనితా శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శి దీపికారెడ్డి, సీఎం రమేష్ సతీమణి శ్రీదేవి రమేష్, ఏపీ మహిళా మోర్చా అధ్యక్షురాలు నిర్మల కిషోర్, ఉపాధ్యక్షురాలు రోహిణి, టీడీపీ జిల్లా అధ్యక్షురాలు అనంతలక్ష్మి, జనసేన నాయకురాలు ఉషాకిరణ్, జనసేన ఎమ్మెల్యే అభ్యర్థి పంచకర్ల రమేష్ బాబు, తానా అధ్యక్షులు నిరంజన్, మాజీ అధ్యక్షులు జయశంకర్ తదితరులు మాట్లాడుతూ సమర్థవంతుడైన సీఎం రమేష్ ఎంపీగా గెలిస్తే అనకాపల్లి జిల్లా రూపురేఖలే మారుతాయని పేర్కొన్నారు. ప్రధానితో నేరుగా మాట్లాడి నిధులు తీసుకురాగలిగే సత్తా సీఎం రమేష్కే ఉందని స్పష్టం చేశారు. మహిళా శక్తి తలుచుకుంటే ప్రభుత్వాలు మారిపోతాయని, రాష్ట్రాన్ని చిన్నాభిన్నం చేసిన వైసీపీ సర్కారును సాగనంపేందుకు ప్రతి మహిళా కార్యదీక్షలై పనిచేయాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్సీ పీవీఎన్ మాధవ్, టీడీపీ జిల్లా అధ్యక్షుడు గండి బాబ్జీ, GVMC TDP floor leader Peela Srinivasarao, BJP నియోజకవర్గ కన్వీనర్ గొర్రె రామనాయుడు, బీజేపీ నాయకులు శ్రీనివాస్ నాయుడు, వంశీ, పెద్ద సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి, మన ముఖ్యమంత్రి అని నేను అనను, గత ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నాడో ఆయన పాస్పోర్ట్స్ రెడీ చేసుకుని దేశం విడిచి వెళ్ళిపోదాం, మనం చేసిన అవినీతి అక్రమాలు ఎలాగో గవర్నమెంట్ రాదు, మనం చేసిన అక్రమాలు అవినీతితో మళ్ళీ వెళ్ళి జైల్లో కూర్చోవాలని భయంతో పారిపోవటానికైతే రెడీ అయ్యారమ్మా. అమ్మ ఒకటి అందరూ ఒకటి మాత్రం ఆలోచించండి, ఎవరినైనా జైల్లో ఎందుకు పెడతారు అని అంటే మనకు ఈ పరివర్తన రావాలి, మనం చేసింది ఏంటి, దాని నుంచి ఏం నేర్చుకుంటున్నాం, ఈ తప్పులు చేయకూడదు అనే పరివర్తన రావాలి. కానీ జగన్మోహన్ రెడ్డి అలాంటి స్థితి ఉన్న వాళ్ళు కుర్చీ సీఎం చైర్లో అయితే కూర్చోవటానికి అర్హులు కారు. మీరందరూ మహిళలు, మహిళల గురించి చాలా గొప్పగా ఇంతసేపు అందరూ చెప్పారు, మనం అనుకుంటే అన్నీ చేయొచ్చు అని. నిజానికి అది నిజమమ్మా. ఇంట్లో అమ్మ ఒక మనం మీకుగా అనుకోండి, మనం ఏదైనా చెప్తే మన పిల్లలు వింటారు, మన భర్త వింటారు, అత్త మామలు వింటారు, అందరూ వింటారు. ఆడపిల్ల ఇంటికి అందం అంటారు ఎవరైనా, ఎప్పుడైనా ఆడపిల్లలు ఎప్పుడైనా మన ఇంటికి అందం కళ అంటారు. మన అందరం కూడా నరేంద్ర మోడీని, చంద్రబాబు నాయుడిని గట్టిగా అంత ఓటుతో మనం వాళ్ళని స్వాగతిద్దామమ్మా. ప్రతి ఒక్కరు కూడా మొదటి ఓటు కమలం ఓటు సీఎం రమేష్ గారికి, అది నరేంద్ర మోడీకి వెళ్తుంది. నరేంద్ర మోడీ మొన్న సభలో చెప్పారు, మీరు ఎంత మెజారిటీ సీఎం రమేష్ గారికి ఇస్తే నేను అంత సంతోషపడతాను అని చెప్పి చెప్పారు. ఆయన సంతోషించేలాగా మనం అత్యంత మెజారిటీ ఆయనకి ఇవ్వాలమ్మా. అలాగే పంచకర్ల రమేష్ గారికి గ్లాసు గుర్తుకు ఓటేసి, అంటే ఆయనకేస్తే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతాడు, పవన్ కళ్యాణ్ సంతోషిస్తాడమ్మా. తప్పకుండా మనం అందరం కూడా ఈ చాలా అంటే ఎవ్వరు కూడా ఒక ఓటు అటు ఒక ఓటు ఇటు ఎవరైనా మనకు తెలియని వాళ్ళు ఇలా అంటే కూడా వాళ్ళకి చెప్పండి. ఇప్పుడు ఇంతసేపు స్కీమ్స్ గురించి చెప్పారు, ఎన్ని రకాల స్కీమ్స్ చెప్పారు, మనకు సెంట్రల్ నుంచి వచ్చే
నమస్కారాలు.
మీ దగ్గర హుషారు కనిపించట్లా. మహిళల ప్రోగ్రాం అంటే చాలా హుషారు ఉంటుంది. Thank you. మరి మీ నా ముందు మాట్లాడిన మా సోదరీమణులందరూ మీకు చెప్పుంటారు, ఎందుకు ఈ మీటింగు, దేనికోసం, ఏమి చెప్పడం కోసం మీకు అందరికీ ఈ పాటికి అర్థమై ఉంటుంది. 13వ తారీఖు ఎలక్షన్లు ఉన్నాయి. ఆ ఎలక్షన్లో ఓటు అడగటం, ఓటు ఎందుకు వేయాలి మా పార్టీకి అని చెప్పటం మీద మా అక్క చెల్లిని మోటివేట్ చేయడానికి మీటింగ్ పెట్టారు. మరి మీరందరూ కూడా బాగా ఆలోచించాలి. ఇంటికి మీరే ఆర్థిక మంత్రులు. భర్త ఒక 40,000 30,000 సంపాదించి తీసుకొచ్చి మీ చేతిలో పెడితే దేనికి ఎంత ఖర్చు పెట్టాలి, పిల్లల ఫీజులకి ఎలాగా, రేషన్కి ఎలాగా, ఇలా ఒక బడ్జెట్ వేసుకుని విచ్చలవిడితనం పెరిగితే రాష్ట్రం మిగతా రాష్ట్రాల కన్నా వెనకబడిపోతే మనం ఆలోచించాల్సిన అవసరం ఉందో లేదో మా అక్క చెల్లెలు ఒకసారి ఆలోచన చేయాలి. ఇంటిని చక్కదిద్దడమే కాదు, ఆడవాళ్ళు సమాజాన్ని కూడా చక్కదిద్దే. మీరు పూనుకుంటే ప్రభుత్వాలు మారుతాయి, మీరు పూనుకుంటే ప్రభుత్వాలు వస్తాయి. ఒక్క అవకాశం జగన్మోహన్ రెడ్డి అని అడిగితే ఇలా కన్నీళ్లు కార్చేసి మరీ 151 సీట్లు ఇచ్చేశారు. పాలిచ్చే ఆవిని వదిలేసి తన్నే దున్నపోతుని తెచ్చుకున్నాం. అది 5 సంవత్సరాలు మనల్ని తంతా ఉంది. ఈ రాష్ట్రానికి మన బిడ్డలకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కానీ, మనకి రైల్వే జోన్ కానీ, ప్రత్యేక హోదా కానీ, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కానీ, ఇలాంటి పెద్ద పెద్ద పనులు అన్నీ కూడా ఆగిపోయాయి. స్వయాన అమ్మ కాసేపు నిశ్శబ్దంగా ఉండాలి తల్లి.
As far as arithmetic is concerned, we are the number one alliance in Andhra Pradesh. Andhra Pradesh, now we are seeing what is the development that has happened in the last 5 years. It is all because of Narendra Modi ji's central government assistance. Whether in terms of infrastructure, whether in terms of construction of the new educational institution. Already Tirupati IIT has been declared. Visakhapatnam IIM has been declared. As far as education is concerned, whatever the central government is deciding about the new schemes or new initiatives, they are starting implementing in Andhra Pradesh. Andhra Pradesh is not only having the natural resources. It's not about the minerals or the other important, the ores or anything else. More than that, it is a plenty of water resources this state is having, but in spite of that, the farmers in Andhra Pradesh are not happy with that.
ఇక్కడ.